హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. నేనైతే పెసరపప్పుతో బొబ్బట్లు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. సమ్మర్ వచ్చేసింది కదండి, బాడీకి కూడా చలవ ఉంటుందండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేనైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. క్లీన్ చేసేసిన తర్వాత మూడు కప్పుల నీళ్లు పోసి సిమ్లో పెట్టేసి ఉడికిచ్చానండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి, కరెక్ట్గా ఉడుకుతుంది. అంతే అండి. దాన్ని పక్కన పెట్టేసుకుందాం, పిండి కలుపుకుందామండి. నేనైతే ఒక కప్పు పేనీ రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం చిటికెడు సాల్ట్ వేసి నూనె వేసేసి బాగా గట్టిగా కలిపేసి పెట్టుకున్నానండి. మరీ చాలా గట్టిగా కలపకూడదండి, ఒక గంట మాత్రం నానితే బాగుంటుందండి, సాగుతుంది మనం చేసుకోవడానికి ఈజీగా. ఇప్పుడు మనము పెసరపప్పు ఏ కొలతతో తీసుకున్నామో అదే కొలతతో బెల్లం తీసుకుందామండి. కొంచెం చిన్న గ్లాసు నీళ్లు పోసేసి పెట్టుకుందామండి, ఉడుకుతూ ఉంటుంది. అలా మెత్తగా ఉడికిన దానిలో ఇప్పుడు ఆ ఉడికిన పాకం వేద్దామండి. అలా చిక్కగా ఉడకాలండి, మరీ నీళ్ళు నీళ్ళుగా ఉంటే టేస్ట్ రాదండి, పలచగా అయిపోతుంది. అంతే అండి. ఇప్పుడు అది ఉడికి ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని కళాయిలో అది బాగా గట్టిగా అయ్యేంత వరకు తిప్పుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు మనం ఎంత కరెక్ట్గా ఇది చేసినా కూడా కొంచెం పలచగానే వస్తుందండి. అది ఉడికిచ్చేపటికి మనకి ఉండకి చేసుకోవడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అది ఉడికేటప్పుడు మనము ఇందాక ఎండు కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదండి, దాన్ని కొంచెం నెయ్యేసి దా అంతా వేగిన తర్వాత కొంచెం ఆ వేడికి కొంచెం నేను హాఫ్ స్పూను సోంపు వేసానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అవన్నీ వేసేసి మనము ఆ పూర్ణం పిండిలో కలిపేసి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు మనకి ఆ పూతపిండి కూడా బాగా నానింది కదండి, మీకు కావాల్సిన సైజులో అలా చేసుకోవటమేనండి. అలా ఎక్సెస్గా వచ్చింది తీసేస్తే కరెక్ట్గా వస్తుందండి మనకి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏదైనా మనము కొంచెం శ్రమపడి చేసుకుంటే చాలా ఈజీగా టేస్ట్గా ఉంటాయండి. ఫస్ట్ మనము పడిన శ్రమ కూడా మర్చిపోతామండి. ఎందుకంటే ఏదైనా కూడా మనం చేసుకున్న టేస్ట్ వేరే ఉంటుందండి. ఏమంటే ఏదైనా తప్పని టైంలో అప్పుడు బయట తినటం ఎవరికైనా తప్పదండి. ఓకే అండి, thank you for watching.